Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఒక 8 ఎపిసోడ్స్ వరకు నేను 1 year back ఇచ్చాను కాబట్టి అవి కంటిన్యూషన్ ఈ స్టోరీకి ఉండవు. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా అన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి. దయచేసి ఈ స్టోరీ స్టార్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ ఆ ప్లేలిస్ట్ని రెఫర్ చేసుకోండి. అలా అయితే మీరు స్టోరీ ఎక్కడా స్కిప్ అవ్వకుండా ఉంటారు. అలానే ఉన్నట్టుండి మన ఛానల్కి ఎందుకో వ్యూస్ చాలా తగ్గిపోయారండి. మేబీ నేను ఫస్ట్ నుండి ఇవ్వట్లేదు అనుకున్నారో లేదంటే ఏం ప్రాబ్లం ఏంటో తెలీదు. ఒకవేళ అలా అనుకున్న వాళ్ళైతే దయచేసి ప్లేలిస్ట్ని ఒకసారి చూడండి. అందులో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ఉంది. మీరు మిస్ అయ్యారంటే మాత్రం ఒక మంచి స్టోరీని మిస్ అవుతారండి. స్టోరీ అయితే చాలా చాలా బాగుంటుంది. అది ఒక 2-3 ఎపిసోడ్స్ పోతే మీకే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 18వ భాగం. గదంతా నెమ్మదిగా స్కాన్ చేసిన రాధికకి ఎక్కడి ఒక్కడ నీటుగా ఉన్న రూమ్ని, బెడ్కి వెనుక వైపు డాక్టర్ కోట్లతో మెల్లో స్టెథస్కోప్తో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అందంగా ఎన్లార్జ్ చేయబడిన సంజయ్ ఫోటో ఆమె కంటికి మరింత అందంగా కనిపిస్తే బావ ఎంత అందంగా ఉన్నాడో అనుకోకుండా ఉండలేకపోయింది రాధిక. ఆలోచనలతో కలవరపెడుతున్న సంజయ్ రాధిక మువ్వల చప్పుడు కూడా వినకుండా వచ్చింది వాళ్ళ అమ్మే అనుకుని ఇక్కడున్నానమ్మా అనడంతో గబగబా టీ కప్తో అతని వెనుక వెళ్ళి నిలబడింది రాధిక. నీకెన్నిసార్లు చెప్పానమ్మా, నా దగ్గరికి వచ్చినప్పుడు డోర్ కొట్టాల్సిన అవసరం లేదు, నీకు పర్మిషన్ ఏంటి, ఎంత చెప్పినా మళ్ళీ మళ్ళీ అలానే చేస్తావు అంటుంటే నేను రాధికని అని చెప్పాలన్నా గొంతు పెగిలి మాట బయటికి రాకుండా ఉంటే బా బా అంటుంది కాస్త. ఏమైందమ్మా మాట్లాడవేంటి అంటూ ఇంతలో సంజయ్ ఫాస్ట్గా వెనక్కి తిరగడంతో బెదిరిపోయి చేతిలో ఉన్న కప్పుని కిందకు వదిలేస్తే వేడివేడి టీ కాస్త రాధిక చేతుల మీద పడ్డంతో చిన్నగా అరుస్తూ రెండడుగులు వెనక్కి వేసి పడబోయింది. ఏయ్ పడిపోతావు అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యేసి తన మీదకి లాక్కోవడంతో సంజయ్ ముఖానికి అతి దగ్గరగా వచ్చిన రాధిక కళ్ళు పెద్దవి చేసి భయంగా చూస్తుంటే నువ్వేంటిక్కడా అంటూనే దూరం జరిపాడు. తన గొంతుకు బెదిరిపోయి అత్తయ్య టీ ఇమ్మంది కానీ అంటూ కింద పడిపోయిన పగిలిపోయిన కప్ని చూస్తూ క్షమించండి తెలియకుండా పగిలిపోయింది అని ఏడుస్తుంటే ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటున్న అతని చూపు ఆమె చేతుల మీద చుక్కలు చుక్కలుగా వచ్చిన ఎర్రటి బొబ్బల మీద పడ్డంతో పొరపాటయిందండి, క్షమించండి అని కన్నీళ్లతో రాధిక అంటున్నా చొరవగా ఆమె చెయ్యి పట్టుకొని, అరే బొబ్బలొచ్చాయే ఇలారా అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి కబోర్డ్లో ఉన్న ఆయింట్మెంట్ అప్లై చేస్తున్నాడు. మొట్టమొదటిగా తనని తాకుతున్న అతడి చేతుల స్పర్శకి నొప్పి మటుమాయమవ్వగా చిన్నదానికి అతను చూపిస్తున్న కేరింగ్కి ఊహల్లో విహరిస్తుంది రాధిక. నేను అమ్మ అనుకుని మాట్లాడుతుంటే కాదని నోరు తెరిచి చెప్పచ్చుగా అని అడిగాడు సంజయ్. అది అది భయంగా అనిపించింది అంటుంటే, నువ్వు భయపడడానికి నేనేమైనా పెద్ద పులినా అంటూనే ఆయింట్మెంట్ తన చేతిలో పెట్టి, నైట్కి పడుకునే ముందు కూడా ఒకసారి అప్లై చేయి, రేపటికల్లా బొబ్బలు తగ్గుతాయన్నాడు. సరేనని తలూపడంతో తనని వెళ్ళమని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు సంజయ్. షవర్ బాత్ చేస్తున్న సంజయ్ ఆలోచనల్లో, ఈ అమ్మాయితో ఏం మాట్లాడాలి, నాకు నువ్వంటే ఇష్టం లేదు, ఆ పెళ్ళి చెల్లదు అని చెప్పనా, అలా చెప్తే అమ్మకి చెప్పేస్తే అని ఆలోచిస్తూ షవర్ బాత్ చేస్తున్నాడు. ఇంతలో తన రూంలో గల్లుమల్లుమంటూ వినిపిస్తున్న ఇనుప గజ్జల సౌండ్కి ఈ అమ్మాయి మళ్ళీ వచ్చిందా, ఎందుకు అనుకుంటూ ఫాస్ట్గా స్నానం కంప్లీట్ చేసి టవల్ చుట్టుకుని బయటికి రాగానే అక్కడ రాధిక చేస్తున్న పనిని చూసి ఆశ్చర్యపోయాడు. ఏయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. అతని గొంతుకు తలెత్తి చూసిన రాధిక టవల్తో ఉన్న అతని వైపు చూడలేక పూర్తిగా తలదించేసి, నా వల్ల ఇదంతా ఇలా అయ్యింది కదా, అందుకే శుభ్రం చేస్తున్నానండి అని అడిగింది. దానికి పనివాళ్ళున్నారు, నువ్వు వెళ్ళు. నా వల్ల ఇలా జరిగిందండి, మన వల్ల ఏదైనా తప్పు జరిగితే మనమే సర్దిద్దుకోవాలని నాన్న ఎప్పుడూ చెప్తుండేవాడు, అందుకే శుభ్రం చేద్దామని వచ్చాను. మీకు అసలు టీ తాగడం అలవాటంట కదా, అందుకని మళ్ళీ తీసుకొచ్చాను అంటూ పక్కన ఉన్న కప్పుని చూపించి అతని వైపు సిగ్గుతో చూడలేక పగిలిపోయిన గాజు ముక్కల్ని నెమ్మదిగా తీసి అక్కడంతా శుభ్రం చేసి వెళ్ళిపోతుంటే వెళ్తున్న తన వైపే చూస్తూ, ఈ పిల్ల కావాలని వచ్చిందా, నిజంగా క్లీన్ చేద్దామని వచ్చిందా అనుకుంటూనే చిరాకు పడ్డాడు సంజయ్. అత్తయ్య, ఏం చేస్తున్నావు? నీ గురించి ఆలోచిస్తున్నా, నీతో చాలా విషయాలు మాట్లాడాలి, పద అంటూ కిచెన్లోకి తీసుకెళ్ళి, నీకేమిష్టమో చెప్పు, ఈరోజు నాతో చేత్తో నేనే వంట చేసి పెడతానంది రమ. నవ్వుతూ, నేనుండగా నీతో వంట చేయిస్తానా అత్తయ్య, నువ్విలారా అంటూ రమని స్టూల్ మీద కూర్చోబెట్టి, అందరికీ ఏమిష్టమో చెప్పు, నేను చేస్తాను అని రాధిక అంటే, ఇష్టమైనవేమీ వద్దులేవే, నీకేదొస్తే అది చెయ్యి అంది రమ. అలా కాదులే అత్తయ్య, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నీకు, చిన్న బావకి, సవితకి, ఇంకా పెద్ద బావకి అంటూ తలొంచుకొని అందరికీ ఏమేమి ఇష్టమో చెప్పు, అది చేస్తాను.
అన్ని రకాలు చేస్తావా? హా అని తలూపడంతో, ఇంట్లో అందరూ ఏం పెట్టినా తింటారే, కాకపోతే మీ పెద్ద బావకి మాత్రం పప్పుచారంటే చాలా ఇష్టమంది. అలాగా అంటూ సిగ్గుపడుతూ ఎక్కడున్నాయో అన్నీ రమని అడిగి తీసుకొని చేస్తుంటే తనని చూస్తున్న రమకి శ్యామల మనస్సులో మెదిలి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఏమైందత్తయ్యా, కంట్లో ఏమైనా పడిందా? లేదమ్మా, నిన్ను చూస్తుంటే మీ అమ్మ గుర్తొచ్చింది అనగానే బాధగా, అమ్మనా? అవును, మీ అమ్మ కూడా నీలాగే చాలా చలాకీగా ఉండేది. మేమిద్దరం చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. మేము అక్కడే ఉన్న శ్యామలని కళ్ళారా కొద్ది రోజులు చూసుకునేదాన్నేమో. ఏం చేస్తాం, పరిస్థితులు అలా వచ్చాయి. అక్కడే ఉండి మీ నాన్నని ఇబ్బంది పెట్టలేక మీ మావయ్య మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేశారు. కనీసం అన్నయ్యని కూడా చూసుకోలేకపోయానని ఏడుస్తుంది రమ. అమ్మ గురించి నాన్నని ఎప్పుడు అడిగినా చెప్పేవాడు కాదత్తయ్య. అచ్చం నీలాగే ఉండేదని మాత్రం చెప్పేవాడు. కానీ నాన్నకి అమ్మంటే చాలా ఇష్టం. అందుకే నన్ను ఒంటరిగా చేసి తను వెళ్ళిపోయాడని ఏడుస్తుంది రాధిక. చచా, మేమంతా ఉండగా నువ్వు ఒంటరిదాని ఏంటి రాధి? ఎప్పుడు అలా అనుకోకు. నీకు నేను ఇద్దరు బావలు, సవి ఇంతమంది ఉన్నాం అని బుగ్గలు తుడుస్తుంటే, మీరంతా ఎప్పుడూ నాతోనే ఉంటారు కదా అత్తయ్య అని అడిగింది. ఖచ్చితంగా ఉంటాం రాధిక. ఇక నిన్ను ఎక్కడికి పంపించను. పొరపాటున కూడా నీకు ఎవ్వరూ లేరనుకు, సరేనా? సరేనని తలూపితే నవ్వుతూ ఆమె చెయ్యి పట్టుకోబోయింది. కంగారుగా దూరం జరిగింది రాధిక. ఏమైందే? అది ఏం లేదత్తయ్య, నువ్వెళ్ళు, నేను వంట చేస్తానులే. సరే అయితే అని రమ నవ్వుతూ వెళ్ళిపోతే తన చేతి వైపు చూసుకున్న రాధికకి టీ పడిన మంట కంటే సంజయ్ ఆ చేతిని పట్టుకున్నాడు అన్న ఆనందమే ఎక్కువగా ఉంది. బావా, నువ్వు నా చేతిని మొట్టమొదటిసారిగా పట్టుకున్నావు. దీన్ని ఇలానే ఉంచుకుంటాను. నీ చేతి స్పర్శ, నీ చేతి గుర్తులు నా చెయ్యి మీద ఉన్నాయి అనుకోగానే తెలియని సిగ్గు కమ్మేస్తుంటే ఆ చేతి మీద కనీసం తడి కూడా పడనివ్వకుండా చకచకా వంట చేసే పనిలో పడింది రాధిక.